హలో అండి, ఎప్పుడు సేమియా సగ్గుబియ్యంతోనే పాయసం చేయాలా? ఒకసారి ఇలా ఉల్లగడ్డతో, అదేనండి బంగాళదుంపతో కూడా పాయసం చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బంగాళదుంపతో స్నాకే కాదండి, ఇలా స్వీట్ కూడా చేయొచ్చు. ఇలా డిఫరెంట్గా చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా అందరూ కూడా తినేస్తారు కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా పావు కేజీ బంగాళదుంపలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పైనంతా కూడా పొట్టుని పీల్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత వీటిని సన్న సన్నగా తురుముకోవాలండి. ఇలా తురుముకొని పెట్టుకున్నట్టే మనకు పాయసం చేసినప్పుడు చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా తురుముకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులోకి నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. జీడిపప్పుని బాదం పప్పుని వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇదే నెయ్యిలోకి మనం ఇంతకుముందు తురుము పెట్టుకున్న బంగాళదుంప తురుముని దీంట్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి దీని టేస్ట్ చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి కాసేపు అలాగే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఒక పది నిమిషాలు అలా ఉడికించుకుంటే పైన అంతా కూడా నెయ్యి అంతా తేరిపోయి ఇలా బాగా లోపలే ఉడికిపోతుందండి. ఇలా బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి మరోసారి బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం పాలని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పాయసం లాగా ప్రిపేర్ చేసినాను కాబట్టి పాలని కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. ముందుగా ఒక గ్లాస్ పాలు తీసుకొని వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ ఇంకొక గ్లాసు పాలు తీసుకొని వేసుకున్నాను. మీరు కావాలంటే ఒక గ్లాస్ పాలని ఒక గ్లాస్ నీళ్ళని కూడా తీసుకోవచ్చు, అయినా చాలా బాగుంటుంది. ఇలా పాలను వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి ఉడికిందా లేదని. పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. ఇలా మనం ప్రెస్ చేసినప్పుడు మొత్తం స్మూత్గా ఉండింది అనుకోండి, బంగాళదుంప అనేది మొత్తం కూడా ఉడికిపోయినట్టు. ఇప్పుడు మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు షుగర్ కొద్దిగా ఎక్కువ తినేవారైతే ఇంకొద్దిగా ఎక్కువగానే షుగర్ని తీసుకొని వేసుకోండి. పావు కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. వేసుకొని బాగా కలుపుకొని మొత్తం షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యేంత వరకు బాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని పైన యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే బంగాళదుంపతో పాయసం రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని దేంతో ప్రిపేర్ చేసాము అని కనుక్కోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా అప్పుడప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.